హాయ్ అండి, welcome to intigola. ఈరోజు మన రెసిపీ పెసరట్లు కూర అండి. చేయడానికి కాస్త టైం పడుతుంది కానీ నిదానంగా చేసామా దీని టేస్ట్ అదుర్స్ అండి. ఇంటిల్లిపాది లొట్టలు వేసుకుని తింటారండి, అంత బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ డిష్లో ఇది ఒకటండి. ఎప్పుడైనా వీకెండ్స్ అవి వచ్చినప్పుడు తప్పకుండా చేసి పెడుతూ ఉంటాను అనమాట. వాళ్ళకి అడుగుతారు కూడా, అమ్మ పెసరట్టు కూర చేయవా, అమ్మ పెసరట్టు కూర చేయవా అని. ముందుగా ముందు రోజు రాత్రి పెసలు నానబెట్టేసుకొని రెండు పచ్చిమిరపకాయలు, కాస్త అల్లం, కాస్త ఉప్పు వేసేసి మెత్తగా, మరి పలచగా కాకుండా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకుని వాటిని మందంగా రొట్టెల్లా కాల్చాలండి. పెసరట్టులా కాకుండా రొట్టెల్లా కాల్చుకోవాలి. మందపాటి పెనం ఎక్కువగా లోపల కంట ఉడికి అట్టు బాగా వస్తుంది. వాటిని ఏమో చిన్న చిన్న క్యూబ్స్ లా కట్ చేసుకుని పక్కనుంచుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ మిక్సీ జార్ తీసుకుని ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులోనే అల్లం, వెల్లుల్లి, కాస్త ఉప్పు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వీటిని మెత్తగా పొడి కొట్టుకుని ఆ పొడి, దాంతో పాటు తగినంత ఉప్పు, కారం వేసేసి వాటిని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత వెల్లుల్లి, జీడిపప్పు కూడా వేయాలండి, బాగుంటుంది. జీడిపప్పు వేసి వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి రెండు యాడ్ చేసేయాలి. అవి మగ్గిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేయాలి. కాస్త మగ్గాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసి అది నూనె పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలండి. నూనె పైకి తేలిన తర్వాత ఈ క్యూబ్స్ లా కట్ చేసుకున్న వాటిని కూడా యాడ్ చేసి అవి పేస్ట్ ముక్కలకి అంతటికి పట్టేలాగా నిదానంగా కలుపుకుంటూ రావాలండి. ఆ తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మగ్గు చేసి అందులో యాడ్ చేసేయాలి. ఆ తర్వాత ఒక చిన్న కప్పుడు పాలు కూడా యాడ్ చేసి ఇవన్నీ కూడా ముక్కలు కంటేలా కలిపి ఇది సిమ్ లో ఉంచుకొని కలపాలి. ఇవన్నీ ముక్కలు కంటేలా కలిపి మూత పెట్టామా, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచామా, భలే ఆవిరి మీద మగ్గి భలే టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి అద్దుకోవచ్చు, చపాతీలో కూడా నంచుకోవచ్చు. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అందుకంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.